నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం 15, 16 అధ్యాయాలు పారాయణం చేసుకుందాం. మహారాజా, ఈ కార్తీక మాసం శివకేశవుల ఆలయంలో దేని అందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారు. ద్వాదశి రోజున స్వామివారిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధిని పొందుతారు. ఇతరులు పెట్టిన దీపం పైకి పెట్టి ఆ జ్యోతిని ప్రజ్వలింపచేసిన వారి పాపాలన్నీ ఆ దీపంలో భస్మీపటలమైపోతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యం అపారం. అట్టి వారిని సందర్శించిన వారి పాపాలు సైతం భస్మీపటలమైపోతాయి. ఇందుకు సంబంధించిన ఇతిహాసం ఒకటి చెప్తాను విను అని వశిష్ఠుల వారు చెప్పసాగారు. మహారాజా, సరస్వతి నది తీరంలో ఒక శిథిల దేవాలయం ఉండేది. అక్కడకు నిష్ఠకర్మిష్ఠుడైన ఒక యోగీంద్రుడు వచ్చాడు. అది కార్తీక మాసం. మానవ ధర్మం ఆచరణలైన జప తప స్నాన సంధ్యలకు అనువుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. ముగ్గులు పెట్టాడు. పక్క గ్రామానికి వెళ్లి ప్రమిదలు, నూనె వత్తులు కొని తెచ్చాడు. దైవ సన్నిధిలో 12 ప్రమిదలను వెలిగించి స్వామికి కైంకర్యము చేశాడు. ఇలా నిత్యం చేస్తూ తన నియమ నిష్టలను అనుసరిస్తున్నాడు కర్మిష్టి. ఆ ఆలయంలోని కలుగులో ఒక ఎలుక ఉంటుండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. ఆనాడు తినడానికి ఏమీ దొరక్క ఏమైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరిగింది. ఎక్కడ ఏమీ లభించలేదు. ఆలయంలోని దీపాలలో కొడిగడుతున్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనను భ్రమపడి ఆరి ఉన్న వత్తిని నోట కరుచుకొని లాగింది. తినడం సాధ్యపడక పక్క ప్రమిద వద్దకు వెళ్ళింది. నోటగల వత్తి వల్ల ఆ దీపం వెలిగింది. వెలిగిన దానిని వదిలించుకొనబోగా ఆ వత్తి మొదట ప్రమిదలో పడి వెలిగింది. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా మూషికము మనుష్యాకృతిని పొందింది. అతన్ని చూసి యోగీంద్రుడు, అయ్యా, నీవెవరని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయపు కలుగులో నివసిస్తున్న ఎలుకను. ఎంతకాలంగా ఈ కారణంగా ఉన్నానో తెలియదు. మీరు పెట్టిన దీపతోరణంలో ఆరిన దీపాన్ని నోట కరుచుకొని ఆవల ప్రమిదను తాకగా నా నోట ఉన్న వత్తి మండగా ఆరి ఉన్నటువంటి ప్రమిదలో విడిచాను. తక్షణమే మనుష్యాకృతిని పొందాను అని వివరించాడు. ఆ మాటలు విని దివ్య దృష్టితో ఆ మూషిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు. అయ్యా, నేడు కార్తీక శుద్ధ ద్వాదశి, తినడానికి ఏమీ దొరకక వస్తున్నావు. ఆహార అన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశావు. స్వామి సన్నిధిలో ఉన్న దీప ప్రజ్వలను చూసి అందు ఆరి ఉన్న ప్రమిదలో వత్తిని తినేది అని భ్రమతో నోటకరిచి ఆవలికి కదలగా ఆ ప్రమిద జ్వాలతో ఈ వత్తిని జ్వలించింది. ఈ విధంగా దీప ప్రజ్వలన పుణ్యం నీకు సిద్ధించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవాకృతి పొందావు. పూర్వజన్మలోని మీ పాపఫలమే నిన్నిలా మూషికంగా జన్మనెత్తేటట్లు చేసింది. అంతటా మనుష్యాకృతిని పొందిన దివ్య స్వరూపుడు, అయ్యా యతీంద్ర స్వామి, కేవలం నేను ఒక ఎలుకను, అల్పజీవినైన నాకు దుర్లభమైన మోక్షం ఎట్లా సిద్ధించింది? పూర్వజన్మలో నేనెవరిని? నేను చేసిన పుణ్యమేమి? ఎందువలన నేను ఎలుక జన్మ ఎత్తవలసి వచ్చింది? నేను మరల ఇట్లా దివ్య పురుషుడాగుటకు కారణమేమిటి? నా యందు దయవంచి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అడిగాడు. మీరు దివ్య దృష్టి గల తపస్సంపన్నులు, నా సందేహాలను తీర్చి పుణ్యం కట్టుకోండి స్వామి అని అర్థించాడా దివ్యపురుషుడు. యతీంద్రుడు ఎలుక దివ్యపురుషుడుగా ఎట్లా అయ్యాడో వివరించసాగాడు. నాయన దివ్యపురుష, నువ్వు పూర్వజన్మలో బాహ్లికుడనే జైమిని గోత్ర బ్రాహ్మణుడవు. ఆ జన్మలో నీవు నిరంతర ధనార్జన పరుడవై, సంసార పోషణ పరుడవై, ఆధ్యాత్మిక చింతన రహితుడవై, ధనలబ్ధుడవై జీవించావు. స్నాన సంధ్యలు విస్మరించావు. పండితులను, సాధు సజ్జనులను నిందించేవాడివి. దేవార్చనలను విస్మరించేవాడివి. ఒక దైవ దర్శన గాని పూజలు గాని నిర్వర్తించక నిరంతర ధనాపేక్షతో మెలిగావు. డబ్బు కోసము శ్రాద్ధ భోజనాలకు కూడా వెళ్ళేవాడివి. నీకొక వ్రతం లేదు, ఉపవాసం లేదు. దొరికినంత వరకు తినడమే ధ్యేయంగా పెట్టుకున్నావు. అంతేకాక బలులను, పిశాచ బలులను కూడా ఆరగించావు. వేద మార్గాన్ని తప్పరించావు. అందగత్తె అయిన భార్యను తృతీకరించి సేవకురాలితో కులికేవాడివి. సేవిక చేతి అన్నము తినేవాడివి. అత్యంత హీనంగా ప్రవర్తించేవాడివి. దాన ధర్మాలనేవి లేకుండా పాలు, పెరుగు, నెయ్యి అన్నీ అధిక ధరలు అమ్ముకుంటూ ధనార్జన చేశావు. నీవు తినక, ఒకరికి పెట్టక, దాన ధర్మాలు చెయ్యక కూడబెట్టిన ధనమంతటిని భూమిలో దాచిపెట్టావు. నీ కర్మమే గాని అది నీకు గాని భార్యపుత్రులకు గాని అక్కడకు రాలేదు. ధనాశతో అందరినీ పట్టి పీడించే ఆ బాహ్లికుడు హఠాత్తుగా మరణించడంతో అతడు సంపాదించిన ధనము భూస్థాపితమై ఎవ్వరికీ అక్కడకు రాకుండా పోయింది. అంత్యమున ఆయా పాప ఫలితంగా బాహ్లికుడు నరకలోకంలో శిక్షలను అనుభవించసాగాడు. మరుజన్మలో ఎలుకగా పుట్టాడు. ఈ రోజు కార్తీక శుద్ధ ద్వాదశి పుణ్యదినం కావడం వలన తెలియకుండా నీవు విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించిన పుణ్యవశమున ఇప్పుడు దివ్య పురుషుడుగా అవతరించావు. దీనికి కారణం నీ పాపాలన్నీ పటాపంచలై పోవటమే. కావున కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో దీపారాధన చేసినచో వచ్చు పుణ్య ఫలితము అంతా ఇంత అని చెప్పలేము. కాబట్టి కార్తీక మాస వ్రతాచరణ అత్యంత పుణ్యదాయకము. దీని వలన 7 తరాల వారు సుఖించుదురు. గత జన్మ పాపముల నుండి విముక్తిని పొందుతారు. పాపాత్ములైన పరమపదము పొందగలుగుతారు అని చెప్పాడు. నాటి నుండి ఎలక జన్మ నుండి విముక్తి పొందిన ఆ దివ్య పురుషుడు ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతాచరణలో నిష్టగా ఉండి దాన ధర్మాలు చేస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో నిత్యము భగవత ఆదరణలో కాలం గడిపి అంత్యమున మోక్షం పొందాడు. కావున కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిష్ఠతో భగవదాదరణ చేస్తే ఆధ్యాత్మిక చింతనపరుడై నిష్కల్మషంగా నిర్మలమైన మనసుతో స్నాన దాన పూజ దీప పుష్పార్చనాధికాలను ఆచరించేవాడు శ్రీమన్నారాయణకు అత్యంత ప్రీతిపాత్రుడు అవుతాడు. అంత్యమున పాపరహితుడై విష్ణు సాయుధ్యాన్ని పొందగలుగుతాడని తెలుసుకో అంటూ జనకునికి బోధించాడు వశిష్ఠ మహర్షులు. 15వ అధ్యాయం సమాప్తం. ఇప్పుడు 16వ అధ్యాయం. ఓ మిథిలా నగరీశ్వర, ఈ కార్తీక మాసమంతా శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ కార్తీక మాసము నెల రోజులు తాంబూల దానమును చేసిన వారు వచ్చే జన్మలో ఉన్నత పదవులను అలంకరించగలరు. ఈ నెల రోజులు విష్ణు సాన్నిధ్యంలో రోజుకొక దీపము చొప్పున వెలిగించిన వారు స్వర్గలోకంలో విష్ణు గాములవగలరు. ఈ కార్తీక పౌర్ణమి రోజున నియమ నిష్టలతో శ్రద్ధాభక్తులతో ఆదిత్యుని పూజించి సూర్యుని ఎదుట స్నాన దాన జపాలను చేసిన వాడు సంతానవంతుడు కాగలడు. ఈ కార్తీక మాసంలో కొబ్బరికాయను విష్ణు సన్నిధిలో ఒక సద్బ్రాహ్మణునకు దక్షిణ తాంబూలాలతో సహా దానమిచ్చిన వాడు ఆరోగ్య ప్రాప్తి పొందుతాడు. అతని వద్దకు వ్యాధులు దరిచేరవు, ఆకస్మిక ప్రమాదాలు, మరణాలు, గర్భ విచ్ఛేదనాలు సంభవించవు. కావున ఈ కార్తీక మాసంలో విధి విధానంగా శివ పూజలు, ఉపవాసాలు, దాన ధర్మాలు, బ్రాహ్మణులకు అన్న సంతర్పణ, వస్త్రాది దానములు చేసిన వారు మరు జన్మలో విష్ణు సాయుధ్యాన్ని పొందగలరు అనటలో ఎట్టి సందేహము లేదు. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేయు పుణ్యకార్యములు అనంతమైన ఫలితాన్నిస్తాయి. ఈ కార్తీకంలో ఏ విధమైన వ్రతాలు, ఆరాధనలు చెయ్యని వారు ఘోర నరకాన్ని పొందుతారు. శుక్ల పాడ్యమి మొదలు ప్రతిదినం మొత్తం 35 రోజులు రోజుకొక దీపాన్ని ఆలయ ద్వారం వద్ద గాని దైవ సాన్నిధ్యం వద్ద గాని ఉంచిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం సూర్యుని ఆరాధించిన వారు సంతాన ఫలాన్ని పొందుతారు. దక్షిణ తాంబూలాలతో నారికేల ఫలాలు దానం చేస్తే సద్బుద్ధి కలిగి జ్ఞానవంతులై వర్ధిల్లుతారు. దీపస్తంభాన్ని దర్శించిన వారి పాపాలు సూర్యుని వలన చీకట్లు తొలగిపోయినట్లు పోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో గాని మానుతో గాని స్తంభాన్ని పాతి దానిపై శాలి ధ్యానం తిలలు గల ప్రమిదతో నేతిని పోసి దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ఠ. ఇందువల్ల మానులకు మనుషులకు పునర్జన్మ కలిగిన ఇతిహాసము ఒకటున్నది వినండి అంటూ వశిష్ఠ మహర్షుల వారు చెప్పసాగారు. మాతంగ మహర్షి ఆశ్రమంలోని వైష్ణవ ఆలయానికి ఒక కార్తీక మాసంలో మునులు వచ్చి షోడశోపచారాలతో స్వామివారిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని చేస్తున్నారు. వారిలోని ఒక వృద్ధ మునీంద్రుడు వారిని ఉద్దేశించి, మునులారా, వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయం నందు దీపస్తంభాన్ని ఉంచుదాం, అది పుణ్యప్రదమైనటువంటి పని కదా అన్నాడు. అందుకు ఆ మునులందరూ అంగీకరించారు. వారంతా అరణ్యానికి వెళ్ళి నిఠారైన మ్రానును తెచ్చి ఆలయం ముందు పాతారు. శాలి ధ్యానం తిలలతో కూడిన నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభంపై ఉంచి భక్తితో ప్రదక్షిణలు నమస్కారాలు చేశారు.
అనంతరం వారంతా కాలక్షేపం చేస్తున్నారు. అంతలో దీపస్తంభం పెలపెలమంటూ విరిగింది. ఏమిటలా జరిగిందని చూస్తుండగానే అందులో ఒక మనుష్యాకృతి ఆవిర్భవించి ముందుకు వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. మునులందరికీ ఆశ్చర్యం కలిగింది. పుణ్యపురుషులారా, నేనొక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటు లేని సంపన్నుడను. కుల వృత్తిని గాని కులాచారములు గాని నేనెరగను. దాన ధర్మాలు దైవ కార్యాలు ప్రసక్తే నాకు లేదు. చాలా నిరంకుశంగా బతుకుతుండేవాడిని. నన్ను ఆశ్రయించి వచ్చిన వారిని నిష్ఠూర వాక్యాలతో అవమానించేవాణ్ణి. తూలనాడి రిక్తి హస్తాలతో వారిని వెళ్ళగొట్టేవాడిని. పిల్లలు, స్త్రీలు, వృద్ధులు అనే భేదం లేకుండా హీనంగా నిర్దిష్టంగా చూసేవాడిని. అందువలన నేను అనేక జన్మలెత్తి నరక యాతనలు అనుభవించాను. నానా జన్మల అనంతరం అడవిలో మ్రానునై జన్మించాను. ఎండకు ఎండుతూ, వానకి తడుస్తూ, గాలికి ఊగుతూ జీవిస్తున్నాను. మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తెచ్చి నిటారుగా మానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టి నాపై దీపాన్ని ఉంచారు. మీరు చేసిన ఈ మంచి కార్యం వలన మ్రాను జన్మ తొలగిపోయి మనుష్య జన్మ దొరికింది. పూర్వజన్మ స్మృతి కలిగింది. పుణ్యపురుషులారా, పరమ నికృష్టుడైన నాకీ నరజన్మ కలిగిన వైనం తెలియజేయవలసిందని వేడుకున్నాడు. ఓయి ధనలోభి, ఇది కార్తీక మాసం, చాలా గొప్పదైన మాసం. చేసిన పుణ్యకార్యం ఎంతటిదైనా అది అపారమైన ఫలితాన్ని కలిగచేస్తుంది. సన్మార్గులను దైవారాధకులకు కలుగు పుణ్యము వర్ణనాతీతము. అంతేకాదు, ఎంతటి పాపాత్ములైన కించిత్ పుణ్యప్రాప్తి వల్ల పునీతులై తరిస్తారు. పశుపక్షాదులే కాక మ్రానులకు రాళ్లకు సైతం పుణ్యఫలం కలుగుతుందని చరిత్ర చాటుతున్నది అని అంగీరస మహర్షి యోగ దృష్టితో పరిశీలించి ఆలయం ముందు దీపాన్ని మోపిన కారణంగా పాపాలన్నీ పటాపంచలైపోయి నీ పూర్వ నరజన్మ నీకు కలిగిందని వివరించాడు. 16వ అధ్యాయం సమాప్తం. ఇదండి 8వ రోజు కార్తీక పారాయణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.